దేవుని యొక్క వాక్య ప్రియులారా, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతనిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును అని చెప్పేసి అని వాక్యంలో పరిశుద్ధ గ్రంథం రాయబడింది. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతం నిచ్చును. ఏమండి, సుబుద్ధి అంటే మంచి బుద్ధి, మంచి ఆలోచన, మంచి తలంపులు కలిగిన వాడు. అటువంటి వారంట. మరి సుబుద్ధి అని అంటే బుద్ధి అంటే క్యారెక్టర్ అండి ఇది. ఆ బుద్ధి మంచి బుద్ధి గలవాళ్ళు అంటే, మంచి బుద్ధి అంటే ఆ బుద్ధి గల వాళ్ళ యొక్క లక్షణం ఎలా ఉంటాయంటే వాళ్ళ ఆలోచన విధానం కానీ, వాళ్ళు మాట్లాడే విధానం కానివ్వండి, ఒకటికి రెండుసార్లు ఆలోచించి తొందరపడకుండా తమను తాము జాగ్రత్త చేసుకుంటూ ఉంటారు. వారినే మంచి బుద్ధి గలవారు అంటారు. అటువంటి వారికి అంట ఆ బుద్ధి ఏం చేస్తంట, వాళ్ళకి దీర్ఘశాంతాన్ని అంటే ఎక్కువ కాలం శాంతంగా ఉండటానికి వారికి సహాయం చేస్తంట. ఒక సుబుద్ధి వానికి దీర్ఘశాంతాన్ని ఇచ్చును, తప్పులు క్షమించటట్టు వానికి ఘనతనిచ్చును. అంటే అటువాడు ఏం చేస్తాడంట, తప్పులు క్షమిస్తాడంట. తప్పులు క్షమిస్తాడు కాబట్టి వాడికి ఏమొచ్చిందంట, ఘనత కలుగుతుందంట. అమ్మ పలానా వాడు మంచోడ్రా, గొప్పోడ్రా, ఎందుకంటే మేము చేసిన పొరపాట్లను గుర్తుపెట్టుకోకుండా క్షమించాడు అని చెప్పేసి అని వాడికి ఒక పేరుని ఖ్యాతిని తీసుకొస్తానని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. క్లియరా? సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే, దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, దీర్ఘశాంతం గలవాడు మహావివే వివేకి ముంగోపి మూఢత్వను బహుమానంగా పొందును. ఎవరికైతే సుబుద్ధి కలిగి ఉంటుందో వాడికి ఆ సుబుద్ధి వాడికి దీర్ఘశాంతాన్ని ఇస్తుందంట. ఎవడైతే దీర్ఘశాంతం కలిగి ఉంటాడో వాడు మహావివేకి అంట. అంటే సుబుద్ధి గలవాడే వివేకం గలవాడు. హల్లెలూయా. మంచి బుద్ధి గలవాడు మహావివేకి అంటే జ్ఞానం గలవాడు అనమాట. అందుకని తొందరపడ్డ ఎక్కడ పడితే అక్కడ చాలా జాగ్రత్తగా ఆచితూచి ఏం చేయాలో అదే ఉంట చేస్తూ ఉంటాడు కాబట్టి దీర్ఘశాంతంతో ఎదురు చూస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, మరి యోసేపు గురించి చూసుకుంటే ఆదికాండము యాభైవ అధ్యాయము ఒకసారి యోసేపు గురించి ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యం రాయబడతా ఉంది. మరి యోసేపు అన్నల చేత అమ్మివేయబడ్డాడు. మరి బానిస బ్రతుగ్గా పనిచేస్తా నమ్మకంగా ఉన్న కారణం చేత దేవుడు యోసేపును యోసేపు జీవితాన్ని హెచ్చింపజేస్తా వచ్చాడు. యోసేపును దేవుడు బహుగా బలపరిచాడు, బహుగా దీవించాడు, బహుగా ఆశీర్వదించాడు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే పిల్లరా, అన్నదమ్ములు వచ్చినప్పుడు వాళ్ళ విషయంలో మరి యోసేపు కోపడలా, ఓర్చుకున్నాడు. వాళ్ళ అన్నదమ్ముల విషయంలో ఎప్పుడు కూడా పగ పెంచుకోలే, సహించాడు. అదే అతనికి చాలా గొప్ప పేరు తెచ్చిపెట్టింది. స్తోత్రం కలుగుగాక. మరి ఫరో తర్వాత ఫరో అంతటి నాయకత్వాన్ని, మరి స్థితిని, అధికారాన్ని దేవుడు యోసేపు కలిగించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము పద్దెనిమిది వచనం రాయబడుతుంది కదా, కోపోద్రేకి ఎగవాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదం అణిచివేయును. దీర్ఘశాంతుడు వివాదం అణిచివేయును. ఇక్కడ నేను చదవబడిన మూడు భాగాల్లో వాక్యాన్ని ధ్యానం చేసుకుంటే ప్రియులారా, మొదటిది సుబుద్ధి ఏం చేస్తాడంటే దీర్ఘశాంతాన్ని ఇస్తుంది. ఆ దీర్ఘశాంతం గలవాడు వివేకం గలవాడని రాయబడుతుంది. అలాగే ఈ వివేకం గలవాడు ఏం చేస్తాడంట? వివాదాన్ని అణిచివేస్తాడంట. వివాదాన్ని అణిచివేస్తాడంట. దీర్ఘశాంతం గలవాడు ఏం చేస్తాడంట? వివాదాన్ని అణిచివేస్తాడంట. అంటే తెలివిగలడు కాబట్టి వివాదం పెరగకుండా, దాన్ని అధికం కాకుండా దాన్ని అంతటితోనే ఆపివేస్తాడని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఏది ఎలా ఉన్నా మన హృదయంలో దేవుడిని ఎరిగిన బిడ్డలంగా, దేవుడిని తెలుసుకున్న బిడ్డలంగా, ఎదుటివారిని ప్రేమించేవారుగా, ఎదుటివారిని తగ్గించుకునే వారిగా మనం ఉన్నట్లయితే, సుబుద్ధి కలిగి ఉన్నట్లయితే అది మనకి దీర్ఘశాంతాన్ని ఇస్తుంది పిల్లలు. అది చాలా చాలా ప్రయోజనకరంగా మనకు ఉంటుందండి. మన జీవితంలో బ్రతకాలంటే తొందరపాటు, దీర్ఘశాంతం ఉంటే ఏమవుతుంది తెలుసండి? తొందరపాటు లేకుండా చేస్తుంది. త్వరగా కోపడకుండా, త్వరగా మాట్లాడకుండా, మరి త్వరగా అపార్థం చేసుకోకుండా, త్వరగా తప్పుడు ఆలోచన చేయకుండా మనల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి మనిషికి కూడా దీర్ఘశాంతం కావాలి. దీర్ఘశాంతం కావాలంటే సుబుద్ధి కావాలి. సుబుద్ధి కలిగినోడు దీర్ఘశాంతం గలవాడు, దీర్ఘశాంతుడు వివేకం గలవాడు. కాబట్టి ఉదయకాలం వాక్యం అంటే నీవు దేవుని యొక్క వాక్యం ధ్యానించినట్లయితే ఖచ్చితంగా నీకు సుబుద్ధిని దేవుడు దయచేస్తాడు. ఎందుకంటే వాక్యం మనకు నేర్పిస్తూ ఉంటుంది, వాక్యం మనల్ని సరిచేస్తూ ఉంటుంది, వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది, వాక్యం మనకు బోధిస్తూ ఉంటుంది, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని చెప్పేసి బోధిస్తూ ఉంటుంది. ఈ దేవుని యొక్క ఉపదేశానికి వాక్యాన్ని కనుక మనం లోబడినట్లయితే ఖచ్చితంగా మంచి బుద్ధి కలిగిన వారుగా ఉంటాం. మంచి బుద్ధి కలిగిన వారుగా ఉన్నప్పుడు దీర్ఘశాంతం వస్తుంది మనకి, దాంతో వివేకం కూడా వస్తుంది. అది చూసినప్పుడు ప్రజల మధ్యలో మనకి ఖ్యాతి, కీర్తి, ఘనత కలుగుతుంది. ఆ రీతిగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఉదయకాలం వాక్యం అంటే నిన్ను దేవుడు సుబుద్ధి గలవాడిగా, దీర్ఘశాంతం గలవారిగా, అలాగే మరి వివేకం గలవారిగా దేవుడు చేసి నిన్ను దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్టయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది నాయన, ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతం నిచ్చును అని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజుల్లో బుద్ధి లేక ప్రభువా, మరి బుద్ధి చెడిపోయి బుద్ధిహీనుడుగా ఉంటూ మూర్ఖంగా ఉంటూ ఎన్నో విషయాలు నష్టపోతున్న ప్రజలు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. కానీ మీ వాక్యం సెలవిస్తుంది, సుబుద్ధి గలవాడు, సుబుద్ధి గలవానికి దీర్ఘశాంతము ఆ సుబుద్ధి ద్వారా వస్తుందని చెప్తున్నారు ప్రభువా. కనుక ఉదయం లేస్తే సాయంకాలం పడుకునేంత వరకు మేమున్న ప్రాంతాలు, మేమున్న ప్రదేశాలు, మేము సంచరించే ప్రాంతాలు, మేము మాట్లాడే మనుషులు, ఈ పరిస్థితులు అన్నిటి మధ్యలో ప్రభువా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి సుబుద్ధిని దయచేయండి ప్రభువా. కృపతో నింపండి, దీర్ఘశాంతాన్ని దయచేయండి, వివేకం కలుగు చేయండి. వాక్యం ప్రతి ఒక్కరూ అటు సుబుద్ధిని పొందుకున్నట్లుగా మీరు ఉదయకాల సమయంలో సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.